అభివృద్ధి జరుగుతున్నటువంటి ఇటువంటి సందర్భంలో ప్రభుత్వ కళాశాలలో పేద విద్యార్థులు, మధ్య వెనుకబడినటువంటి కుటుంబాలకు సంబంధించినటువంటి ఎంతో మంది విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నటువంటి ఇటువంటి పరిస్థితుల్లో విద్యార్థులకు అవసరమైనటువంటి నూతనమైనటువంటి గ్రూపులు తీసుకురావాల్సినటువంటి ప్రయత్నం చేయాల్సినటువంటి విద్యాశాఖ సంబంధించినటువంటి బోర్డు కమిషనర్ గారు కానీ, అదేవిధంగా విద్యాశాఖ మంత్రి గారు కానీ అటువంటి ప్రయత్నం చేయకోకున్నట్టుగా ఏదైతే కేఎస్ఆర్ జూనియర్ కళాశాల ప్రధానంగా అనంతపురంలో ఉందో దానికి సంబంధించి వొకేషనల్ గ్రూపులన్నీ కూడా భర్తీ అయినటువంటి సందర్భంలో ఆప్థమాలజీ టెక్నీషియన్ అనేటువంటి ఈ గ్రూప్లో దాదాపు 90 మంది ఉన్నారు. ఇదే విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఇతర ప్రైవేట్ కాలేజీల్లో, గవర్నమెంట్ కళాశాలల్లో విద్యార్థులు ఉన్నటువంటి సందర్భంలో ఈ గ్రూప్ని రద్దు చేయాలని ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్ గారు ఆదేశాలు జారీ చేయడం చాలా సిగ్గుచేటు. విద్యార్థుల భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని ప్రధానంగా ప్రైవేట్ గవర్నమెంట్ కళాశాలలో ఈ గ్రూపులు ఉన్నాయి కాబట్టి ఈ గ్రూపులను యథావిధిగా కొనసాగించాలని ఈ సందర్భంగా విద్యాశాఖ మంత్రి గారిని, అదేవిధంగా ఇంటర్మీడియట్ బోర్డు కమిషనర్ గారిని కూడా కోరబోతున్నాం. ఈ గ్రూపుల్ని కొనసాగించి ఏదైతే పేద మధ్యతరగతి విద్యార్థులు చదువుతున్నారో వాళ్ళందరూ కూడా బంగారు భవిష్యత్తు ఇవాళ ఈ గ్రూపులు రద్దు చేయడం వల్ల వాళ్ళు చదువుకు దూరం అయ్యేటువంటి ప్రయత్నం ఒకవైపు కొనసాగుతుంది కాబట్టి అలాంటి ప్రయత్నాలు ప్రభుత్వాలు చేయకూడదని ఈ సందర్భంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.